ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో చర్చించాలనుకుంటున్న అంశం బగళాముఖి అమ్మవారి గురించి మీతో చర్చించబోతున్నాను. అసలు బగళాముఖి అమ్మవారు ఎలా వెలిసారో మనలో చాలా మందికి తెలియదు. దాని యొక్క కథ గురించి ఈరోజు మీ అందరితో పంచుకోబోతున్నాను. అందరికీ తెలుసు, భారతదేశం అనేది చాలా గొప్ప దేవాలయాలు ఉన్న ఒక దేశంగా పేర్కొంది. ప్రాచీన ఆలయాల నిర్మాణం వెనుక అద్భుతమైన కథలు కూడా ఉన్నాయి. దేవీ దేవతల ఆలయ నిర్మాణాలు మరియు వాటి నిర్మాణానికి దారితీసినటువంటి సంఘటనలు కూడా అద్భుతంగా ఉంటాయి. అలాంటి వాటిలో ఒక కథనమే ఇవాల్టి మన బగళాముఖి ఆలయం గొప్పతనం. చందవోలు ప్రాంతాన్ని పాలించినటువంటి చోళరాజులలో ఒకరు శివాలయాన్ని నిర్మించాలని సంకల్పించి బండ్ల నిండుగా రాళ్లను తెప్పించాడు. అయితే ఆ బళ్ళు ఊరి బయట రాగానే నిలిచిపోయాయి. ఎంత ప్రయత్నించినా కూడా ఎడ్లు ముందు కదలలేదు. కొందరు దైవజ్ఞులు ఆ రాజుతో గ్రామానికి రక్షగా ఉన్నటువంటి అద్భుత శక్తి మహత్యమని చెప్పారు. అప్పుడు అక్కడ తవ్వించగా జగన్మాత విగ్రహం బయటపడింది. ముందు అమ్మవారి గుడి కట్టించి ఆ పైనే శివాలయాన్ని నిర్మించాలని రాజు అనుకుంటాడు. అమ్మవారి విగ్రహాన్ని వెలికి తీసేందుకు తవ్విన కందకంలో నీరు ఊరింది. రాజు దానిని ఒక బావిగా వెడల్పు చేసి కట్ట కట్టిస్తాడు. బండ్లు నిలిచిపోగా దొరికిన అమ్మవారు కనుక బండ్లమ్మ అని అమ్మవారిని పిలుస్తున్నారు. ఆ బావిని కూడా బండ్లమ్మ బావి అని పిలిచేవారు. ఈ విధంగా బయటపడి పూజలు అందుకునే బండ్లమ్మ విగ్రహం దశమహావిద్యలలో ఒకటైనటువంటి బగళాముఖి అని కూడా అంటారు. బగళాముఖి ఆలయాలు తెలుగునాట అరుద. ఈ విగ్రహం విశిష్టత ఏంటంటే అమ్మవారు తమ ఎడం భుజంపై శివలింగాన్ని ధరించి ఉండడం. ఇలా అమ్మవారి విగ్రహగతంగా శివలింగం ఉండటం ఎంతో అరుదు. శ్రీ విద్యోపాసకులైనటువంటి శ్రీ చందవోలు రాఘవ నారాయణ శాస్త్రి గారికి బండ్లమ్మ కలలో కనిపించి తన దేవాలయానికి ప్రాకారం కట్టించమని కోరిందంట. ఆయన పూనికపై భక్తులంతా కలిసి ప్రాకారాన్ని నిర్మించారు. శాస్త్రి గారు తమ భౌతిక కాయాన్ని విడిచినప్పుడు దహన సమయంలో ఒక విలేకరి ఫోటో తీయగా చితాధూమ రూపం పంచరంగుల్లో సర్వాభరణ భూషితమైనటువంటి అమ్మవారు సాక్షాత్కారం కనిపిస్తుంది. ఆ ఛాయాచిత్రాన్ని అప్పట్లో ఆంధ్రప్రభ దినపత్రిక కూడా ప్రచురించింది. అది అత్యంత సంచలనం రేపింది. 2002 నవంబర్ 11న ముఖమండప నిర్మాణానికి పునాదులు తవ్వగా ఏనాడు ఏ మహారాజు అమ్మవారి కోసం కేటాయించినటువంటి అమూల్యమైన మరియు ప్రాచీన సువర్ణ ఆభరణాలు దొరికాయంట. వాటిని అమ్మవారి గృహం అలంకరింపగా అవి సరిగ్గా సరిపోవడం ఒక అద్భుతం. ఈ బగళాముఖి అమ్మవారి యొక్క ఆలయం బాపట్ల మరియు రేపల్లె రహదారిలో బాపట్లకి 17 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మరి తెలుసుకున్నారు కదా బగళాముఖి అమ్మవారి యొక్క ఆలయం విశేషాలు. ఈ వీడియో చూసిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ముందుగా సనాతన ధర్మ కుటుంబీకులందరికీ కూడా శుభాభివందనాలు. ఈ రోజు నేను మీతో